ఎమ్మెల్యే మన జయరామన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుత్తి టౌన్ నందు హాస్పిటల్ నందు గర్భిణీ స్త్రీల కోసం, అక్క చెల్లెమ్మల కోసం పదహైదవ శుక్రవారం ఈరోజు భోజన కార్యక్రమం చేయడం మేమందరం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి సందర్భంగా మనవి చేసుకుంటూ, కన్న తల్లి అయినటువంటి మా శారదమ్మ తల్లి, అదేవిధంగా మా మరుదులైన త్రివేణమ్మ గారి వారి ఆత్మ కోసం ఆలూరు నందు కూడా ఇలాంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ రోజుల్లో నేను ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, కానీ మరి గుంతకల్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా వచ్చినప్పటికీ ఆ రోజుల్లో తమ్ముడు నారాయణ చెప్పడం, అన్నా మనం ఆలూరు నందు గర్భిణీ స్త్రీ అక్క చెల్లెమ్మలకి మనము భోజన సౌకర్యం కల్పిస్తున్నాము, అదే రీతిగా గుత్తి నందు కూడా సౌకర్యం కల్పిస్తాము అక్క చెల్లెమ్మలకి అన్నప్పుడు ఖచ్చితంగా అది ఖచ్చితంగా కొనసాగిస్తామని నేను చెప్పడం, చెప్పిన విధంగానే తమ్ముడు ఆచరణలో తీసుకుని ఈరోజు పదహైదవ శుక్రవారం రోజుకి అంటే మా కుటుంబాలన్నీ కూడా అదృష్టం చేసుకున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఆ రోజుల్లో మొట్టమొదటిసారిగా మనం ప్రవేశపెట్టేటప్పుడు గర్భిణీ అక్క చెల్లెమ్మలకి ఉన్న వాళ్ళకి ఆ మధ్యాహ్న భోజనం రోజు భోజనం కల్పించాలని చెప్పి ఆ రోజు అనుకున్నప్పటికీ అది మనమే కొనసాగిస్తామేమో అని మేము అనుకున్నాము. కానీ మాకు తోడుగా కుటుంబ సభ్యుల లెక్క అన్నదమ్ములు ఈరోజు పదహైదవ శుక్రవారం రోజుకి ఉంటూ గత మరి ముందుకి ఫిబ్రవరి వరకు మేమున్నాము మేమున్నామని చెప్పడం అంటే వాళ్ళందరూ కూడా నా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మా అందరికీ కూడా ఆ కుటుంబాలన్నీ చేయి చేయి కలిపి మాతో పాటు పాలు పంచుకోవడం కూడా మేము మేము కూడా కుటుంబం అంతా కూడా అదృష్టంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా పేద ప్ర ఎంతో మంది ప్రజలు కూడా ఇలాంటి హాస్పిటల్కి వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బందికరంగా ఉన్న ఉన్న సమస్యలు కూడా ఏదైనా కూడా ఇక్కడ ఇంకా అభివృద్ధి చేసేదానికి ఫిఫ్టీ బెడెడ్ ఉన్న యాభై పడకలున్న ఆసుపత్రిని హండ్రెడ్ బెడెడ్ కూడా తీసుకొచ్చేదానికి సౌకర్యం కూడా ఈరోజు ఈ గ్రా ఈ హాస్పిటల్ని అభివృద్ధి చేస్తామని చెప్పి ఇప్పుడే కమిటీ ద్వారా చెప్పడం జరిగింది. కాబట్టి ఏదేమైనా కూడా అక్క చెల్లెములు బాగుండాలా, వాళ్ళందరూ బాగుండాలని, మరి అదేవిధంగా నన్ను నమ్ముకున్న నా తెలుగుదేశం కుటుంబం సభ్యులు అందరూ కూడా ఈరోజు కార్య కార్యకర్తలు అని చెప్పేది నా కుటుంబ సభ్యులనే చెప్తా. ఎందుకంటే ఈరోజు నేను ఆ రోజు ఏ రకంగా వచ్చానో రోజు రోజుకి నేనే నాది నా పార్టీ అని చెప్పేసి ప్రతి ఒక్క ఏ కార్యక్రమం జరిగినా విజయవంతంగా వచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళ ఆశీర్వాదాన్ని నేను ఖచ్చితంగా వాళ్ళందరికీ నేను ఎప్పుడు రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ అందరూ ఒక కుటుంబ సభ్యులకి ముందుకు పోదాం. మీరు ఏదైనా ఉన్నా కూడా మా నా దృష్టికి తీసుకురండి. అందరూ కలిసిమెలిసి మాట్లాడి ఏ కార్యక్రమమైనా అభివృద్ధి బాటలో నడిపి ప్రజలకు మేలు చేసేదానికి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన ఐదు కోట్ల ప్రజలు మేలు చేసేదానికి అన్ని విధాలుగా అభివృద్ధి బాటలో నడిపేదానికి ఆయన ముందున్నాడు. కాబట్టి ఆయన అడుగు జాడల్లో మనం నడుస్తున్నాం. కాబట్టి ఏదైనా గుంతకల్ నియోజకవర్గాన్ని ప్రతి ఒక్కరికి మేలు చేసేదానికి మేము ముందుంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.